అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన పునాదులు ఉన్న జిల్లాల్లో కూడా వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దారుణంగా దెబ్బతిన్నది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరుసగా రెండు ఎన్నికల్లో, అంటే వైసీపీ ఆవిర్భావం ఆవిర్భవించిన తర్వాత జరిగిన మూడు ఎన్నికలు జరుగుతాయి ఇప్పటికీ. మొదటి రెండు ఎన్నికల్లో వైసీపీకి more than fifty five percent ఓట్లు వచ్చిన జిల్లాలు ఉన్నాయి. యాభై ఐదు శాతానికి అరౌండ్ యాభై నాలుగు యాభై ఐదు శాతం అంతకన్నా ఎక్కువ ఓట్లు వచ్చిన జిల్లాలు ఉన్నాయి కొన్ని. కడప, కర్నూలు, నెల్లూరు ఈ మూడు జిల్లాలు కూడా. కడప, కర్నూలు, నెల్లూరు ఈ మూడు జిల్లాల్లో కూడా మంచి ఓట్లు వచ్చాయి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అయితే కడపలో మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్, కర్నూలులో fifty five fifty six percent రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. అలాగే నెల్లూరులో కూడా అంతే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అబవ్. కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఈ మూడు జిల్లాల్లో కూడా వైసీపీకి ఓట్లు బాగా తగ్గిపోయాయి. Below forty five percent, around forty five percent వరకు వచ్చాయి. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి బలమైన ప్రాంతంలో వైసీపీ చాలా దారుణంగా దెబ్బతిన్నది ఈ మూడు జిల్లాల్లో. ఇతర జిల్లాల్లో కూడా దెబ్బతిన్నది. ఇతర జిల్లాల్లో కూడా ఇప్పుడు గోదావరి జిల్లాలు, గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, చాలా చాలా జిల్లాల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. కానీ పర్టికులర్గా వైసీపీకి బలమైన పునాదులు సామాజిక వర్గాల పరంగా కానీ, జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా పరంగా కానీ, వైఎస్ ఫ్యామిలీ సెంటిమెంట్ పరంగా కానీ, అలాగే పార్టీ బలమైన నాయకత్వం, బలమైన క్యాడర్ పరంగా కానీ ఆ పార్టీ అత్యంత బలంగా ఉన్న జిల్లాలు నెల్లూరు, కడప, కర్నూలు మొదటి నుంచి కూడా. సో అటువంటిది అటువంటిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వాళ్ళు ఊహించినటువంటి తీర్పు వచ్చింది. నెల్లూరులో కంప్లీట్ పదికి పది ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో పదికి పది గెలిచిన చోట రెండు వేల ఇరవై నాలుగులో పదికి పది ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో కడప జిల్లాలో పదికి పది గెలిచిన చోట రెండు వేల ఇరవై నాలుగులో రెండు తప్ప మిగిలిన ఎనిమిది ఓడిపోయారు. కర్నూలు జిల్లాలో కూడా అదే పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం పద్నాలుగు గెలిచిన చోట రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి రెండు తప్ప మిగిలిన పన్నెండు ఓడిపోయారు. సో ఇక్కడ క్యాడర్ లేక కాదు, పార్టీకి బలమైన క్యాడర్ ఉంది, నాయకత్వం లేక కూడా కాదు, బలమైన నాయకత్వం ఉంది. కానీ ఓటర్లలో వ్యతిరేకత ఉంది. ఎందుకు వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో? అక్కడ పార్టీ నాయకత్వం పట్ల, ప్లస్ వైసీపీ నమ్ముకున్న బలమైన సామాజిక వర్గాలు ఇక్కడ ఉన్నాయి. రెడ్డీస్, ఈ మూడు జిల్లాల్లో కూడా రెడ్డి రాజకీయం ప్రాబల్యం ఎక్కువ, వాళ్ళ రాజకీయ పట్టు ఎక్కువ. అలాగే ముస్లిం కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ ఈ మూడు జిల్లాల్లో కూడా. ఆల్మోస్ట్ ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఒక ఐదు నియోజకవర్గాలు వాళ్ళ ఓట్లే కీలకం, ఉమ్మడి కడప జిల్లాలో ఒక నాలుగు నియోజకవర్గాలు వాళ్ళ ఓట్లే కీలకం, అలాగే నెల్లూరులో కూడా ఒక నాలుగు నియోజకవర్గాలు వాళ్ళ ఓట్లే కీలకం. అలాగే రెడ్డి సామాజిక వర్గం రాజకీయ పట్టు, Reddy plus Muslim plus S C plus బీసీల్లో communities ఎక్కువగా ప్రాబల్యం. అంటే సామాజిక వర్గాల పరంగా ఎంతైనా రెడ్డిస్, ముస్లిమ్స్, ఎస్సీలు అంటే మొదటి నుంచి వైసీపీకే కదా. కానీ రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు కూడా వేయలా.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సీరియస్గా ఫోకస్ పెట్టిన అంశం అన్నమాట. జ నెక్స్ట్ సిక్స్ మంత్స్ రాబోయే ఆరు నెలల్లో ఈ మూడు జిల్లాల్లో అసలు కంప్లీట్గా ప్రక్షాళన చేసి పూర్తి స్థాయిలో బలోపేతం అవ్వాలి. ఎందుకంటే మనం మనదైన బలం ఉన్న చోట మనం పోగొట్టుకున్నాం కాబట్టి మన బలం మనం ఫస్ట్ తెచ్చుకోవాలి. ఆ తర్వాత మిగిలిన జిల్లాల్లో ఎక్కడ ఏం జరిగింది ఏంటనేది మనం తెలుసుకుందాం. సో మనకు ఖచ్చితంగా రావాల్సిన సీట్లు పోయాయి, మనకు ఖచ్చితంగా గెలవాల్సిన సీట్లు మనం ఓడిపోయాం కాబట్టి వాటిని ముందు మనం రాబెట్టుకుందాం, ఆ నియోజకవర్గాల్లో మనం పట్టు సం పట్టు సంపాదిద్దాం అనే కోణంలో జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూస్ కానీ, ఆయన నాయకులతో ఆయన మాట్లాడుతున్న తీరు కానీ, ఆ జిల్లాల్లో ఆయన ఎక్కువగా ఫోకస్ పెట్టిన తీరు కానీ కనిపిస్తుంది. కాబట్టి పార్టీలో ఇంటర్నల్గా వాళ్ళు మాట్లాడుకున్న లెక్కల ప్రకారం చూసుకుంటే మాత్రం ఈ మూడు జిల్లాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఇక్కడ మళ్ళీ పూర్వ వైభవం దిశగా గతంలో ఉన్న పట్టు సాధించేందుకైతే ప్రయత్నం చేస్తున్నారు. ఆ తర్వాత విజయనగరము, పల్నాడు, చిత్తూరు ఆ జిల్లాల్లో కూడా వాళ్ళకి మంచి క్యాడర్ ఉంది, మంచి బలం ఉంది. కానీ ఆ జిల్లాలో కూడా దారుణంగా ఓడిపోయారు. పల్నాడు, చిత్తూరు, విజయనగరం ఆ మూడు. సో నెక్స్ట్ వాటి మీద ఫోకస్ పెడతారు నెక్స్ట్ లెవెల్లో, నెక్స్ట్ దశలో. Thank you.